అస్లం అట్లే అస్లం జర పిచ్చే కాదు అన్న. అందుకోవాలి అందుకోవాలి ఆడ.
పద్నాలుగులో ఆరు వందల హామీలు చెప్పి ఏది కూడా నెరవేర్చకుండా ఈరోజు తిరిగి మళ్ళా ఆరు గ్యారంటీలు అని వస్తా ఉన్నాడు. మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అంటా ఉన్నాడు. ఇతని మాటలు గతంలో విని మోసపోయాం. ఇప్పుడు తిరిగి మళ్ళా మనం మోసపోయే పరిస్థితి ఉండకూడదు. అందుచేతే ఏది చెప్తాడు, ఏది చెప్పాడు, అది చేశాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేశాడు కాబట్టి ఆయనకు అండదండగా నిలుద్దాం. ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే విధంగా మన ప్రాంతంలో నన్నే కాదు మన జిల్లాలో అందరినీ కూడా మనం గెలిపించుకుందామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద రాయలసీమ జిల్లాలో చూస్తూ ఉన్నారు. మన రాయలసీమలో మొత్తం సీట్లు గెలిస్తే మనది నల్లేరు మీద నడక మాదిరే ఉంటుంది మన ప్రభుత్వం ఏర్పాటు. ఇప్పటికే అన్ని సర్వేలు కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి. తప్పకుండా గత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చే నూట యాభై ఒక స్థానాల కంటే ఎక్కువ స్థానాలు మనం తెచ్చుకోగలుగుతా ఉన్నాం. మనం అందరూ కూడా సైనికులుగా పనిచేయాలా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను మీకు మంచి చేసింటే మీరంతా నాకు సైనికులుగా పనిచేయండి, మన ప్రభుత్వాన్ని మళ్ళా తెచ్చుకుందాం, మీ అభివృద్ధి కోసం, మీ బిడ్డల అభివృద్ధి కోసం, మీ కుటుంబ అభివృద్ధి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేద్దామని చెప్పి వారు పదే పదే చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ శాసనసభకు పోటీ చేస్తా ఉన్న అభ్యర్థి మీ అందరికీ కూడా తెలుసు. ఇదే పుంగనూరుకి వాళ్ళే అడిగిన ప్రకారం ఆయన యాత్రకు, చంద్రబాబు యాత్రకు బైపాస్ రోడ్లు పోయేట్లు.
మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నది జగన్.
మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట.
మేడం, మేడం కొద్దిగా మేడం, madam madam.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.